Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, కులీ కుతుబ్ షా ప్రియురాలిగా చరిత్రకెక్కిన నర్తకి భాగమతి. ఒకటి నిలువు, హిందువుల పంచమ వేదం భారతం. ఏడు అడ్డం, మన్మథ సతి రతి. మన్మథ సతి రతి. మూడు నిలువు, విసుర్రాయి తిరుగలి. తిరగలి, తిరుగలి కాదు తిరగలి. ఎనిమిది అడ్డం, రాత్రి రజని. రజని. పదకొండు అడ్డం, మగతలో మత్తుంది మగత. తొమ్మిది నిలువు, జోడి జంట జత. నాలుగు నిలువు, కీడు ఆపద హాని. హాని. నాలుగు అడ్డం, నవరసాలలో ఒకటి హాస్యం. పది అడ్డం, చంటి పిల్లలకు పట్టే ఒక ఔషధం వస. ఐదు నిలువు, నాసిక పసిగట్టగలిగేది వాసన. ఐదు నిలువు వాసన. పన్నెండు అడ్డం, తెలుగు సినిమా చలనచిత్రం.
చలనచిత్రం. ఆరు నిలువు అర్ధాంగి భార్య కల కళత్రం కళత్రం. ఐదు అడ్డం సంవత్సర కాల పరిమితి వార్షిక. పది నిలువు ప్రేమ మోహం వలపు వలపు. పద్నాలుగు అడ్డం పన్నెండు నిలువు చూద్దాము. పన్నెండు నిలువు విద్య చదువు. పద్నాలుగు అడ్డం కదలిక చలనం కుదుపు. పద్నాలుగు నిలువు వ్రణం కురుపు. పదహారు అడ్డం చేబదులు భూమిని సారవంతం చేసే పశువుల పెంట ఎరువు. పదహారు నిలువు వినాయకుడి వాహనం ఎలుక. పంతొమ్మిది అడ్డం షడ్రుచులలో ఒకటి ఎట్నుంచైనా ఒకే రుచి పులుపు. పదమూడు అడ్డం అంబుధి అర్ణవం కడలి. పదకొండు నిలువు దున్నడానికి సిద్ధపరచిన నాగలి మడక. పదిహేను అడ్డం పదమూడు నిలువు చూద్దాము. పదమూడు నిలువు గారడి జాల విద్య కనికట్టు. పదిహేను అడ్డం త్రాసుతో తూచుట తూనిక.
తూనిక. ఇరవై ఒకటి అడ్డం పాదరక్ష సోపానం మెట్టు మెట్టు. ఇరవై ఒకటి నిలువు మెట్ట పొలం మెరక మెరక. ఇరవై రెండు అడ్డం ధనం రూక రూక. ధనం అంటే రూక. పంతొమ్మిది నిలువు ఊర్వశి వలచిన చక్రవర్తి చలం నాటకంగా ప్రసిద్ధి పురూరవ. ఇరవై ఐదు అడ్డం కీలు పూర్వం ప్రయాణాల్లో దాహం తీర్చడా తీర్చుకోవడానికి ఈ చెంబు తీసుకెళ్లేవారు. మర మరచెంబు. మర అంటే కీలు అని కూడా వస్తుంది. ఇరవై ఐదు నిలువు పచ్చరాయి నవరత్నాలలో ఒకటి మరకతం. ఇరవై ఎనిమిది అడ్డం సినారే ప్రసిద్ధ గేయ కావ్యం కర్పూర వసంతరాయలు. కర్పూర కర్పూర వసంతరాయలు. ముప్పై రెండు అడ్డం తెలుగు మ్యూజిక్ సంగీతం. ఇరవై తొమ్మిది నిలువు దేవభాష గీర్వాణం అంటే సంస్కృతం. సంస్కృతం. సాకి కావత్తు వృత్తం సంస్కృతం. ఇరవై ఆరు నిలువు పాత బట్టలతో కుట్టిన లావుపాటి దుప్పటి బొంత. ఇరవై ఆరు అడ్డం అబద్ధం బొంకు. ఇరవై మూడు నిలువు కత్తులను పదును పెట్టే పనిముట్టు ఆకురాయి. ఇరవై మూడు అడ్డం ఉత్తరువు ఆనతి ఆజ్ఞ.
ఇరవై నిలువు కంటి లేదా చేతితో చేసే సైగ అంటే సంజ్ఞ, సంజ్ఞ. ఇరవై అడ్డం పదిహేడు నిలువు, పద్దెనిమిది నిలువు చూద్దాము ముందు. పద్దెనిమిది నిలువు కాల్చబడిన అంటే దగ్ధం. పద్దెనిమిది నిలువు కాల్చబడిన అంటే దగ్ధం. ఇరవై అడ్డం సంశయం, సందేహం, సందిగ్ధం, సందిగ్ధం. పదిహేడు నిలువు మనసు, బుద్ధి అంటే మది, మది. పదిహేడు అడ్డం కొవ్వు, మదము, మదము. ముప్పై మూడు అడ్డం పేచి, కలహం అంటే తంట. తంపి అంటే కలహం అని వస్తుంది. ఇక్కడ పేచి కలహం అంటే తంట. ఇరవై ఏడు అడ్డం ఇసుకలో నీటి ఊట, చలమ, చలమ. ఇరవై నాలుగు నిలువు వాత్సాయనుడి సూత్రాలు, కామసూత్రాలు, కామ. ముప్పై అడ్డం ఉపనయనం, వడుగు, వడుగు. ఇరవై ఏడు నిలువు, ఇరవై ఏడు నిలువు అందం, సౌందర్యం అంటే చెలువము, చెలువము. ముప్పై నాలుగు అడ్డం పుండు కార్చే చెడు రక్తం, చీము, చీము. ముప్పై ఒకటి నిలువు అప్పుడే పితికిన పాలు, గుమ్మ పాలు, గుమ్మ, గుమ్మ. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం, పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.